Hello friends, welcome to మా ఊరి ముచ్చట్లు. ఈరోజు మనం మన అమరావతి మన నేలపాడులో ఉన్న permanent high court dewatering works అయితే ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని ఏంటనేది అయితే ఈరోజు చూద్దామండి. ఈరోజు డేట్ వచ్చేసి 27 January 2025. అలాగే ఈరోజు వచ్చేసి సోమవారం అండి. టైం వచ్చేసి 10:30 అవుతుందన్నమాట మార్నింగ్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇటువైపు అయితే మనకి మోటార్స్ అయితే షిఫ్ట్ చేశారండి. ఒక 3 మోటార్స్ అయితే షిఫ్ట్ చేశారు. అటువైపు 2 మోటార్స్ అయితే రన్ అవుతున్నాయి. అలాగే ఇటువైపు 3 మోటార్స్ షిఫ్ట్ చేశారు కదా, అది అయితే ఒకసారి చెక్ చేయడానికి అయితే వచ్చారండి. అలాగే మొత్తం ఎంతవరకు వాటర్ లెవెల్ తగ్గింది మొన్నటికి ఈ రోజుటికి అని అయితే చూద్దాం. ఇదిగోండి చూసారు కదా, మనకి ఇటువైపు షిఫ్ట్ చేసిన దాన్ని ఏమో ఇలాగే మళ్ళిస్తున్నారు అనమాట. వాటర్ని కూడా సేమ్ అదే కాలువలోకి. పదండి లోపలికి వెళ్ళి ఆ మోటార్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, అదిగోండి మనకి మధ్యలో మట్టి దిబ్బలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ కూడా తగ్గిపోయినట్టే వాటర్. అలాగే పైప్స్ కింద ఉన్న కడ్డీలు అవి కూడా కనిపిస్తున్నాయి చూసారా. అలాగే మనం అటువైపు వెళ్ళి చూద్దాం, ఇంకా బాగా తగ్గినాయి. అటువైపు రాళ్ళు అవి కూడా కనిపిస్తున్నాయి. ఇటువైపు కూడా చూసారంటే నేల చాలా వరకు మట్టి దిబ్బలు లోపల దాకా కనిపిస్తున్నాయి చూసారా. మనకి లోపలికి కూడా కనిపిస్తున్నాయండి. అలాగే మనం ఇక్కడైతే మనకి 3 ట్రాక్టర్స్ కూడా రన్ అవుతున్నాయి ఫ్రెండ్స్. మనం ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం, బాగా అయితే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. అదిగోండి మనకు అక్కడ కాంక్రీట్ వర్క్ జరిగింది, మనకి మొత్తం కనిపిస్తుంది చూసారా. ఇదిగోండి అట్లాగే మనకి ఇటువైపు బండరాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఒక అడుగు ఉండిద్ది ఫ్రెండ్స్ కరెక్ట్ చెప్పాలంటే. అదిగోండి తీగలు వగేరా మొత్తం కనిపిస్తున్నాయి చూసారా. అలాగే ఇక్కడ చూసుకుంటే మొత్తం ఇవన్నీ బురద నీళ్ళే అండి, తగ్గిపోయింది వాటర్ లెవెల్ కూడా. ఈ నిన్న ఈ రోజు కలిపి ఒక 2 అడుగులు 2.5 అడుగులు పైన లాగేసి ఉంటారు. చూస్తున్నారు కదా, ఇనప చువ్వలు కూడా కనిపిస్తున్నాయి చూసారంటే. ఇనప చువ్వ ఇక్కడ ఎంత హైట్ ఉంది, లోపల అక్కడ కూడా ఒకటి ఉంది చూసారా, అంతే హైట్ ఉన్నాయి మొత్తం. ఇదిగోండి కాంక్రీట్ వర్క్ కూడా జరిగింది, మనకి క్లారిటీగా మొత్తం కింద వరకు అయితే కనిపిస్తున్నాయి. అలాగే చూసుకుంటే మనకు అటువైపు 2 మోటార్స్ అయితే రన్ అవుతున్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇటువైపు 3 రన్ అవుతున్నాయి, అటువైపు 2 మోటార్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇప్పుడు మనం అలాగే అటువైపు హెచ్ఓడి టవర్స్ అక్కడైతే వాటర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, డివాటరింగ్ వర్క్స్. అక్కడికి వెళ్ళి అక్కడ చూద్దాం. అలాగే అటు పైన ఐకానిక్ టవర్స్ ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా ఎలాగుంది ఏంటి అనేది కూడా ఒకసారి అప్డేట్ అయితే చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇటువైపు అయితే రెండు మోటార్స్ అయితే రన్ అవుతున్నాయి. ఒకటి డబుల్ ఇంజన్ అను, ఒకటి హెవీ మోటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ పుల్ చేసేదైతే చాలా స్పీడ్గా అయితే పుల్ చేస్తున్నారండి. ఎందుకంటే మనకి మొన్న 2 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు ఇప్పటికి చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ మన హైకోర్టు దగ్గర అప్డేట్ వచ్చేసి. మనం హెచ్ఓడి టవర్స్ అటువైపు కూడా వెళ్ళి చూసుకుందాం. అయితే ఇప్పుడు హెచ్ఓడి టవర్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. మనకి మొన్నటిదాకా అయితే ఇక్కడ కూడా చూసారు కదా, మట్టి దిబ్బలు అయితే కనిపించే కాదు, గండి కొట్టారు ఫ్రెండ్స్. కొట్టిన తర్వాత కూడా మనకి వాటర్ అయితే ఉన్నన్ని అటువైపుకి అయితే లాగేశారనమాట. అలాగే చూసుకుంటే అది మనకి బిల్డింగ్ కట్టే విధానం కూడా చూసుకోవచ్చు. అది మొత్తం ఒక ఎలా ఉంది ఏంటి అనేది, అవి మొత్తం స్తంభాలు పడిపోయినాయి కాదు ఫ్రెండ్స్, అవి కింద జాయింట్ లాగా అయితే ఉన్నాయి అన్నమాట. ట్రయాంగిల్ షేప్లో అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. అది మొత్తం అలాగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో పార్ట్ అనమాట. అలాగే ఎప్పటి నుంచో అవి అలాగే అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు అక్కడ మనకి మట్టి దిబ్బలు కూడా కనిపిస్తున్నాయి క్లారిటీగా. ఇది మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ టవర్ అన్నమాట. అలాగే ఈ మధ్యలో ఇక్కడ కూడా చూసుకుంటే మనకి సైడ్ ఉన్న ఫెన్సింగ్ మొత్తం కనిపిస్తుంది చూసారా, రాడ్ వర్క్ది మొత్తం. మొన్నటిదాకా అయితే కనిపించలేదు, ఇప్పుడైతే మనకి క్లారిటీగా కనిపిస్తుంది అన్నమాట. కాకపోతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడే అనమాట మనకు గండి కొట్టింది. ఇటువైపు కూడా చూసారా, వాటర్ రావట్లేదు అనమాట. అలాగే అటు సైడు మోటార్స్ అయితే రన్ అవుతున్నాయి. ఎన్ని రన్ అవుతున్నాయి ఏంటి అనేది మనం అటు సైడ్ వెళ్ళి చూద్దాం. ఎక్కువ మోటార్స్ కూడా రన్నింగ్లో లేవు ఫ్రెండ్స్. ఏంటంటే మనకి వాటర్ అయితే మొత్తం అయితే క్లియర్ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే మనకి టవర్స్ ఎక్కడ ఉంటాయో దాని చుట్టుపక్కల మొత్తం గుంటలా ఉండిద్ది కదా ఫ్రెండ్స్ కట్టేటప్పుడు, అక్కడే అయితే వాటర్ ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి మనకు అక్కడ డబల్ ఇంజన్ మోటార్స్ కూడా ఆగిపోయి ఉన్నాయి అన్నమాట ఇప్పుడు ప్రెసెంట్ అయితే. మనం అలాగే అటు సైడ్ వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం అటువైపు టవర్ దగ్గర చూసుకున్నాం కదా, లెఫ్ట్ సైడ్ టవర్ దగ్గర. అలాగే మనం హెచ్ఓడి టవర్ దగ్గర రైట్ సైడ్ టవర్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి అక్కడ హెవీ మోటార్స్ అయితే ఆఫ్లో ఉన్నాయి. అలాగే చూసుకుంటే ఇక్కడ మనకి 3 ట్రాక్టర్స్ అయితే రన్ అవుతున్నాయి హెవీ మోటార్ ఇంజన్తో. ఒకటి డబా, ఒకటి పెద్ద ఇంజన్ ఉంది కానీ ఆపేసి ఉందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మొత్తం క్లారిటీగా అయితే కనిపిస్తున్నాయి మనకి వాటర్ లెవెల్ బాగా తగ్గిపోయింది అన్ని. అలాగే మనం కొంచెం ముందుకెళ్ళి ఆ బిల్డింగ్ లాగెళ్ళి, అదే మనం ముందు ఆ పునాదుల దాకెళ్ళి చూద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం లోపల దాకా అయితే వచ్చి చూస్తున్నాం అనమాట. అలాగే మనకు అక్కడ పునాదులు మొత్తం మట్టి దిబ్బల్లాగా అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా చూసారు కదా, మొత్తం మనకి ఫుల్ విజన్ అయితే ఉందన్నమాట. బిల్డింగ్స్ క్లారిటీగా అయితే కనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనం ఐకానిక్ టవర్ దగ్గరికి కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఐకానిక్ టవర్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడైతే పూర్తిగా డివాటరింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ డివాటరింగ్ వర్క్స్ అయితే ఏం జరగట్లేదు. మనకి మళ్ళా ఫిబ్రవరి ఎండింగ్లో అయితే మనకి ఇక్కడ వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయి అంట. ఆ రెండు టవర్స్ కన్నా ముందు ఇక్కడే అయితే వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అయితే పూర్తిగా అంటే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కడ ఏ ఒక్క పని కూడా జరగట్లేదు అనమాట ఇక్కడ. అంటే మనకి ఫిబ్రవరి ఎండింగ్ నుంచి అయితే వర్క్స్ అయితే అన్నీ స్టార్ట్ అవుతాయి అనమాట, టెండర్ మారిన తర్వాత. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన అమరావతి అప్డేట్స్లో మనం చూసుకునే వీడియో వచ్చేసి. ఇంకా ముందు ఇంకా వీడియోస్ కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.